హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు నేను ఏం కర్రీ చేస్తున్నానంటేనండి, పచ్చి రొయ్యలతో మామిడికాయ వేసి కర్రీ చేస్తున్నానండి. ఇదైతే గోదావరి స్పెషల్ అండి. మరి నేను ఎలా చేస్తున్నానో ఏంటో చూసే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు కదండి. అయితే మరి నేను ఏం పిచ్చి పని చేశానో ఏంటనేది వీడియో మధ్యలో అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఫుల్గా చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అనేది చేసేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే కొద్దిగా ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఒక మామిడికాయ అండి. ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాను నేనైతేని. అలాగే కొత్తిమీర కూడా రెడీగా చేసి పెట్టుకున్నానండి. అలాగే రొయ్యలండి. ఒక బాండి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇవి రొయ్యలు వేపడానికి మాత్రమేనండి. ఇదిగోండి రొయ్యలు ఇందులో వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు తీసుకున్నానండి, సాల్ట్ ఇందులో వేసేస్తున్నాను. ఉప్పు పసుపు వేసాం కదండి, ఈ రొయ్యలకి బాగా పట్టీలాగా ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇవి అయితే ఫ్రై అవ్వాలండి. రొయ్యల నుంచి అయితే వాటర్ ఊరుతాయండి, చూసారు కదా, అలా రొయ్యలు వాటర్ ఊరుతున్నాయి కదండి. అవి ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇదిగో చూసారు కదండి, ఎన్ని వాటర్ అయితే వచ్చేసాయో. ఇవన్నీ కూడా ఎగిరిపోవాలండి. అప్పుడే మనకి రొయ్యలు బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టండి. ఇదిగో చూడండి, వాటర్ అయితే తగ్గి దగ్గరకు వస్తుంది కదండి. ఇలాగే నిదానంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీద చేసుకోవాలి, పెద్ద మంట అయితే పెట్టకూడదు. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది.
ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇది అయితే పక్కకి తీసేసి వేరే బాండి పెట్టేసుకుంటానండి. అండి వేరే బాండి అయితే పెట్టేసుకున్నాను. ఇందులో మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేస్తానండి. ఆయిల్ అయితే వేసాను కదండి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు అవి వేద్దామండి. ఆయిల్ అయితే కాగిందండి, వేసేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి మూత పెట్టేస్తున్నానండి. ఒకసారి అయితే చూద్దామండి. సగం వరకు అయితే ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఇందాక వేయవలసింది కానీ ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ రొయ్యలు తీసి ఇందులోకి వేసేస్తున్నానండి. ఇప్పుడు రొయ్యలన్నీ కూడా ఇందులోకి వేస్తానండి. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే పసుపు వేద్దామండి. బాగా కలిపేసానండి. ఇప్పుడు మూత పెడదాం. ఇప్పుడైతే కారం వేసుకుందామండి. మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారం అయితే వేసుకోవచ్చు. నేను రెండే స్పూన్లు వేసానండి. ఒకసారి కలిపేసుకుంటానండి. ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుందామండి. కారం పచ్చివాసన పోవాలి కదండి, అందుకనేసి అయితే వాటర్ వేసేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుందామండి. మెల్లగా ఉడుకుతూ ఉంటుంది. ఇంతకుముందు రొయ్యల కూర వండినప్పుడే నేనైతే ఒక పిచ్చి పని చేశానండి. అది అయితే మీతో షేర్ చేసుకుంటానండి సరదాగా అయితేను. అయితే నేను ఏం చేశానండి, ఫ్రిడ్జ్లో సండే రోజు తీసుకొచ్చారనేసి సండే రోజు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి రొయ్యలు అయితే. మర్నాడు మండే రోజు అయితే నేను కొబ్బరికాయ వేసి వండానండి. అయితే వండేటప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసుకుని ముందుగా తీసి పెట్టుకోవాలి యాక్చువల్గా అయితే. నేను అప్పటికప్పుడు తీసి ఇంకా అవి రూమ్ టెంపరేచర్ కూడా రాకోకుండా ఏం చేశానండి, ఫ్రై చేశాను. ఇలాగా ఫ్రై చేతిలోకి అదేమైందంటే గిన్నె మొత్తం అయితే మాడిపోయిందండి. కానీ రొయ్యలు ఏం మాడలేదులేండి, డిఫరెంట్ ఏం లేదులే. కానీ రొయ్యలు అయితే కొంచెం గట్టి పడిపోయి గిన్నె అంతా మాడిపోయిందండి. అయితే నేను ఆ రోజైతే ఇంకా నేను వీడియో అయితే తీయలేదు, కానీ మామూలుగా సరదాగా మీతో షేర్ చేసుకుందామని ఇప్పుడైతే చెప్తున్నానండి. మీరైతే ఎవరో కూడా ఇలా అయితే చేయకండి. ఒకవేళ తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ గురించి అయితే కాదు. ఆ రోజు ఏంటంటే స్కూల్కి టైం లంచ్ ఇచ్చేయాలి కదా అన్న కంగారులో అలా చేస్తానండి ఆ రోజు అయితే. ఓకేనండి, సరదాగా మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఓకేనండి, ఒకసారి చూద్దామండి. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. నేను కోసినవి అంతా వేయట్లేదండి, ఇక్కడ కొన్నే పడతాయి, కొన్నే వేస్తున్నాను. ఇన్ని అయితే ఉంచేస్తున్నానండి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. మామిడికాయ ముక్కలు కూడా ఇందులో ఉడకాలి కాబట్టి. ఎంతవరకు వచ్చిందో అయితే ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, మనం ఇలా పులుసు లెక్క దింపుకుందామండి, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది కాబట్టి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా చల్లుకుందామండి పైన ఒకసారి. ఓకేనండి, మన మామిడికాయ పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.